వానికి ఇప్పుడే పంపించాలంట. వాడు ఇప్పుడు రావాలంట నువ్వు.
బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకట్రాంపల్లి గ్రామం, పెళ్లిమారి మండల, కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు ఏటూరి హరిబాబు వారు, మూడ మీద పల్లవారు బయలుదేరావాలట. ఏటూరి హరిబాబు వారు, మూడ మీద పల్లవారు.
కాజీపేట పోలీసులు వారి విజ్ఞప్తి, గ్రామంలోని ప్రజలు లోపలికి రావద్దండి, ఎవరు ఆ తాడు దాటి రావద్దు, దయచేసి మీకు చెప్తున్నాం. మళ్ళా ఎవరైనా లోపలికి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జయప్రదం చేయడానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎటువంటి సమస్యలు రాకుండా ముందుండి జరుపుతున్నటువంటి కాజీపేట మండల పోలీస్ శాఖ సిబ్బందికి కమిటీ నిర్వాహకుల తరపున, చెమళ్ళపల్లి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇదే విధంగా చివరి జత వరకు కూడా మీ యొక్క సహకారం మాకు అందించాలని కోరుకుంటున్నాం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడవ జత అందుబాటులోకి రావాలన్నా త్వరగా. ఏటూరు హరిబాబు గారు మూడు మీద బలవారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా. బండ బంధం కాదు, పరువు బంధం ఉన్నట్టుంది. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా. ఆహా.
నా నేను తెచ్చుకోలే, వాళ్ళు పెట్టారు కమిటీ వాళ్ళు. నేనేం చేయాలి కట్ట పెట్టుకోండి. అదే కదా,
నువ్వు కూడా నువ్వు కంట్రోల్ చేయడానికి
అది కింద పడితే తట్టుకొని చదువుతాం.
వదిలిపెట్టాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
ఏ సోక బయటికి పోరాను. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఏమైనా మూడవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. డ్రాలో మూడవ జత అయినటువంటి ఏటూరు హరిబాబు గారు మూడ మీద పలవారు.
అజిత్ గారు ఒక తొమ్మిది క్వింటాల వరకు ఉంటుంది
ఏటూరు హరిబాబు గారు మూడ మీద పల గ్రామం కడపట్టణ వారు ఏమైనా జత ఇంకా కాడికట్టుకోలేదు.
అజిత్,
ఎద్దుల కన్నా ఇంకా అందుబాటులోకి రాలేదు. జత బయలుదేరి రావాలా?
తొమ్మిది క్వింటాల వరకు ఉండొచ్చండి రాయి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దయచేసి ఏటూరు హరిబాబు గారు ఏ కాడి కడతారు లేదా?
డ్రోన్ ఉందా అన్న? ఆహా.
ఎద్దులు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడబడి కడతారన్నా?
పోయినసారి మీరే ఉంది కదా, పోయినసారి డ్రోన్ తిప్పినారు కదా.
ఓకే, చాలా చక్కగా తోలుకుంటున్నారు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కాడిగట్టాల మూడవ నెంబర్, నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాలా? పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో గుత్తలూరు పీరయ్య గారు, రాచన్నపల్లి గ్రామ చందూరు మండలం రెడీ ఉండాలా? పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గడి రామసుబ్బారెడ్డి గారి జత కన్నా బొగ్గుల మహేశ్వరరెడ్డి గారి జత నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
మూడవ జత పరిగెట్టుకోవాలి త్వరగా, లేట్ చేయకూడదు.
అంటే ఆడ వేయడంలో పోయిందినా, తీసుకోవాలి కొత్తది.
నాలుగో నెంబర్ సిద్ధంగా రావాలా?
ఆడ ఉన్నాయి జమా జమాల్ కాడ ఉన్నాయి.
ఎక్కడన్నా?
ఇండియా సర్కిల్ కాడ ఉన్నాయి, మంచి స్టాండ్ ఉందా?
పొద్దురూరా?
కడప.
కడప. ఎంత ఉందినా ఇది?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్ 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 అటు సైడు ఇటు సైడు లైన్. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! నాలుగవ జత దుత్తలూరు తిరయ్య గారి జత కూడా సిద్ధంగా ఉండాలని మూడవ జత రెడీగా రావడం జరిగింది. నాలుగవ నెంబర్ వన్ రెడీగా ఉండాలా? ఈ విధంగా రావాలా? కాడి వదలక ముందే కాడి సిద్ధంగా రావాలా? ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నారు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. టచ్ మొబైల్ చూసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలను ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరిగినటువంటి పోటీలు కూడా అదే ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ వేళ జరుగుతున్నటువంటి కూడా అదే ఛానల్లోనే ఉంటాయి. Bull racing club పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం ఉన్నది. ఉన్నాయి. నాలుగవ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలంటే కాడి వదలక ముందే కాడి రెడీగా రావాలి. లైన్ లైన్ క్రాస్ చేసుకోండి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గడి రామసుబ్బారెడ్డి గారు బాకరాపేట వారి కన్నా పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి తిరిగి ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. లైన్ టచ్ కావాలా? జాగ్రత్త. ఏ ఒక్క పొరపాటు చేసుకున్నా ఐదు పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? కాడి రెడీగా ఉన్నాయి. నాలుగో నెంబర్ వరకు సిద్ధంగా ఉండాలి. లైన్ టచ్ కావాలి, జాగ్రత్త. లైన్ టచ్ కావాలంట. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల పదమూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్న యాభై సెకండ్లు ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరంలో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు వెంకట్రాంపల్లి గ్రామ పెళ్లి మరి మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నలభై సెకండ్లు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రెడీ అన్నా? ముప్పై సెకండ్లు. దింపు దింపు మనుషులు దింపు ట్రాక్టర్ ఇరవై ఐదు సెకండ్లు. ఇరవై పదహైదు పది.
నాకు లైన్ ఏంటంటే పోయాకున్నా కరెక్ట్గా చక్కగా పోయి అవసరమైతే టేప్ అయినా పట్టించుకో. ఒక తాడైనా వేయండి ఆ మనిషికి.
ఇక్కడికి విచ్చేసినటువంటి పంచాయతీ సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు గతంలో ఇక్కడ పనిచేసి ఈ మధ్యనే పూర్వం కాశీనాయన మండలానికి వెళ్లారు. ఇప్పుడు అదే పనిగా ఇక్కడ జరుగుతున్న పోటీలను చూడాలని చెప్పి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్న పంచాయతీ సెక్రటరీ గారు రామకృష్ణారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
బొగ్గుల మహేశ్వర్ రెడ్డి గారు, వెంకట్రాంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల డెబ్బై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థాయి వెనుక మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. రావాలా ఇప్పుడు? రావాలా? లోపల రావాలా?
వచ్చేయండి, మీరు లేట్ చేయొద్దు. రా.
అన్న మొత్తం పదమూడు జతలు అన్న, దేవస్థానంతో కలిపి పద్నాలుగు అన్న. ఇప్పుడు రెండు జతలు అయిపోయాయి.
రావాలా? లేట్ చేయకూడదు, రావాలా? ఏమన్నా లేటా? కోట్లకి రావాలా? మొదటి బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తి శేషులు సుద్దమల్ల వెంకట సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుద్దమల్ల వెంకట సుబ్బారెడ్డి, సుద్దమల్ల నారాయణ రెడ్డి గారి చెమల్లపల్లి వారు.